పేరు Singavarapu Srinivas అండి. నేను గుడివాడ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నాను. జస్ట్ రీసెంట్గా ఐబొమ్మ రవిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగిందండి. సో ఈయన ఒక పది మందిని కొట్టాడు. పది మందిని కొట్టి కోట్లాది మందికి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చాడండి. నా దృష్టిలో ఈయన చేసింది తప్పైతే కాదు. సినిమాల్లో కాన్సెప్టే ఈయన రియల్ లైఫ్లో చేశాడు. ఇప్పుడు రవితేజ మూవీ ఒకటి చూడండి, కిక్ అనే మూవీ ఉంటుంది. కిక్ అనే మూవీలో ఆయన బలిసిన వాళ్ళ దగ్గర దోస్తాడు, లేని వాళ్ళకి దానం చేస్తాడు. మీ సినిమాలో ఉన్న కాన్సెప్ట్ ఈయన రియల్ లైఫ్లో చేశాడు. మరి అది తప్పంటే ఎట్లా అండి? తప్పేం కాదే. ఈరోజు అది తప్పనేది పెద్ద తప్పని భూతద్దంలో పెట్టి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఒక సినిమాలో మీరు యాక్ట్ చేస్తే వందల కోట్లు ఎందుకు ఛార్జ్ చేస్తున్నారు? నాకు అర్థం కాల. మీరు ఒక సినిమాలో యాక్ట్ చేస్తే వంద కోట్లు తీసుకుంటారండి, ఎవరి డబ్బండి? ఇప్పుడు మేము సినిమాకి వెళ్ళేటప్పుడు టికెట్ తీసుకుని సినిమా హాల్లోకి వెళ్ళేటప్పుడు మేము కొనుక్కునే ఐటమ్స్ not allowed అంట. హాల్లో కొన్నవి అమ్మేవి మాత్రమే కొనాలంట. హాల్లో వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లకి వాళ్ళు అమ్ముతున్నారండి. ఒక సమోసా హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఒక వాటర్ బాటిల్ వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. పాప్కార్న్ ఎంత అండి? పాప్కార్న్ మీకు ఫైవ్ హండ్రెడ్ నుండి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మరి ఇది మీరు ఇది మోసం కాదా? జనాలకి మీరు టోపీలు పెట్టడం లేదా? దీనివల్ల ప్రజల్ని మీరు దోసుకోవడం లేదా? ఇట్లాంటివి మీకేం కనిపించడం లేదా? ఒక చిరంజీవి గారికి, నాగార్జున గారికి, బాలకృష్ణ గారికి, సినీ ఇండస్ట్రీలో పెద్దలకి అన్యాయం జరిగిపోయిందని సివి sajjanar గారు చాలా సీరియస్ అయిపోయి ఇమీడియట్గా ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఈయనకి పెద్ద పెద్ద వాళ్ళు చేసిన జరిగే అన్యాయాలు మాత్రమే కనిపిస్తాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి జరిగే అన్యాయాలు ఈ ఈయన జోలికి వెళ్ళవు, ఈయన కనిపించవు. అసలు వాటి గురించి ఈయన పట్టించుకోడండి. ఈయన మరి ఈయనకి సినీ ఇండస్ట్రీ పెద్దలు కూడా భారీగా సన్మానం కూడా చేశారండి. చాలా పెద్ద సన్మానం కూడా చేశారు వాళ్ళకి న్యాయం జరిగిందని. నెక్స్ట్ చిరంజీవి గారు ఆ రవిని పట్టుకున్న తర్వాత ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి, మా కష్టాన్ని అన్యాయంగా దూసేస్తున్నారని. చిరంజీవి గారు, ఈరోజు మీరు వేల కోట్లకి అధిపతి అయ్యారంటే జనాలు మిమ్మల్ని ఆదరించారు కాబట్టి వేల కోట్లకి మీరు అధిపతి అయ్యారండి. జనాలు మీ కష్టాన్ని దోసుకోవాలా, మీ కష్టానికి తగ్గ విలువనిచ్చారు కాబట్టి ఈరోజు మీరు వేల కోట్లకి అధిపతి అయ్యారండి. మీరు జీరో నుంచి సినీ ఇండస్ట్రీలో స్టార్ట్ చేశారు, జీరో నుండి. మరి ఈరోజు ఒక మెగాస్టార్ రేంజ్లో ఉన్నారంటే మరి దానికి జనాలు ఆదరించారు, మీ కష్టానికి తగ్గ గుర్తింపు ఇచ్చారండి. మీరు మా కష్టాన్ని దోసేస్తున్నారని చాలా ఆవేదనతో మీరు ఫీల్ అవుతూ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరే చెప్పండి. జనాల్ని దోస్తున్నారు మీరు, జనాలు జోబీలకి సిల్లులు పెడుతున్నారండి మీ సినీ ఇండస్ట్రీ పెద్దలు. ఒక సినిమాకి వెళ్ళాలంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు అవుతుందండి. సినిమా టికెట్ కొన్నప్పటి నుంచి వాడు బయటకు వచ్చే లోపు ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. భయంకరంగా దోసేస్తున్నారు. మరి ఇది తప్పు కాదా? ఇది అన్యాయం కాదా? ఒక సినిమాకి మీరు ఎందుకండి వందల కోట్లు ఛార్జ్ చేస్తున్నారు?